ఏం పేరే?
నా పేరు వెంకన్న.
వెంకన్న, ఏం పని చేస్తావు?
వ్యవసాయం చేస్తాం.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాకు ఒకటే ఎకరం ఉన్నది.
ఒక ఎకరం. ఎంతమంది పిల్లలే?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కూడా. ఏం చదువుతాను?
ఒక ఆయన ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇంకో ఆయన ఇంజనీర్ చేస్తాడు ఇప్పుడు.
మరి త్వరలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటాను?
మనది టీఆర్ఎస్.
టీఆర్ఎస్ఏనా?
కన్ఫామ్.
కన్ఫామ్. కార్కే ఎత్తావు?
కారిక అంటే ఏ రకంగా చేస్తామంటే దాని అభివృద్ధి ఉంది.
ఏ అభివృద్ధి చెప్పే?
అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫస్ట్ ఇక్కడ రోడ్లే లేవు, ఏ తండకు రోడ్డు లేదు, ఎక్కడ రోడ్డు లేదు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కొంత జరిగింది. అప్పుడు మళ్ళీ తర్వాత కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు నియోజకవర్గంలో ఎర్రబెల్లి దయాకర్రావు ఒక 30-35 సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఆ పరిపాలనలో కూడా ఆయన కూడా ఏ ప్రతి ఒక్క తండ కానీ, ప్రతి ఒక్క ఎస్సీ కాలనీ కానీ, ప్రతి ఒక్క దగ్గర వాగు వంకలున్న దగ్గర కానీ ఎక్కడ బ్రిడ్జి కట్టాలి, ఏ ఊరికి వెళ్ళి ఏ ఊరికి లింక్ చేయాలి, మనకు రోడ్లు ఎలాగ ఉండాలి, మనం బయలుదేరేమన్నా అంటే మన ప్రజలు కూడా ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క రోడ్డు కానీ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క సమస్య అందింది. ఒక అందందల్లో ఒకటి ఏంది అని అంటే ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ గారు ప్రకటించారు, అవి అందలేకపోయినాయి. ఈ నియోజకవర్గంలో మొత్తానికి ఒక 60% ప్రతి ఒక్కరికి అభివృద్ధి న్యాయం జరిగింది.
న్యాయం జరిగింది.
కాకపోతే దయాకర్ రావు ఓడిపోవడం కారణం ఏంటి అంటే ఒక 40 సంవత్సరాల కాంచి పరిపాలన చేస్తాడు కదా, ఒకసారి మార్పు కోరుకుందాము.
మార్పు కోరుకున్నారు జనాలు. ఇప్పుడు ఎలా ఉన్నది?
ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎక్కడి నీళ్ళు అక్కడ అంటిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తెల్లారి కెనాల్ బంద్ అయిపోయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తెల్లారి కెనాల్ బంద్ అయిపోయిందా?
మొత్తం బంద్ అయిపోయింది. చెర్లలో నీళ్లు లేవు, వంకలలో నీళ్లు లేవు, ఎక్కడ లేవు వాటరు
చరణాల నీళ్ళు లేవు, కుంటలలో కూడా వాటర్ నీళ్ళు లేకుండా అయిపోయినాయి.
అయిపోయినాయి. కనీసానికి కరెంటు కూడా కరెక్ట్గా లేదు. ఎందుకు లేదు అని అంటే అది ఏ రకంగా లేదో మనకు తెలియదు. ఈ కాళేశ్వరం తెగిపోయింది, వాగిపోయింది, కూలిపోయింది అంటారు. కాళేశ్వరం కూలిపోతే మరి మొన్నటిదాకా కేసీఆర్ గారు ఎట్లా వాటర్ ఇటు పంపించిండు?
అదే కాళేశ్వరం డ్యామేజ్ ఉన్నా కానీ కేసీఆర్ నీళ్ళు పంపించిండు, వీళ్ళు ఎందుకు పంపించలేకపోతారు?
వీళ్ళు ఎందుకు పంపించలేకపోతారు అంటే దాని మీద ఒక ప్రకటన ఏం చేస్తారు అంటే మేము దాన్ని రిపేర్ చేయొద్దు, మా ఆయన ఏదో కష్టపడో నష్టపడో కట్టించిండు, రిపేర్ చేయించుకోవాలి. నువ్వు మనం ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటాం సార్, ఇల్లు కట్టుకున్నప్పుడు మిస్టేక్లు అది ఒక డ్యామేజ్ అయిపోతే ఒక పిల్లర్ వంగి మించో మించో అవుతుంది. అయినప్పుడు దాన్ని ఏదో ఒక రకంగానైతే దాన్ని సెట్ చేసుకుంటాను, అదే ఇంట్లో అయితే ఉంటాను. దాన్ని కూడా అదే రకంగా చేసుకోవాలి కానీ దాన్నే పట్టుకొని ఊరికే ఖరాబ్ అయింది ఖరాబ్ అయింది అని ఎలాడితే వచ్చేది ఏం లేదు కదా. ఇప్పుడు జనాలు నష్టపోతారు తప్ప కానీ నువ్వైతే ఏం నష్టపోతలేవు కదా. దాన్ని రిపేర్ చేయించి వాటర్ పంపించుకుంటూ వాళ్ళు చేసిన నష్టం మాకు ఇంత ఉన్నది, అందు గురించి అట్లయినా కష్టపడి మీకు వాటర్ పంపిస్తాను అని చెప్పితే అదొక రకంగా ఉంది. కూలిపోయింది కూలిపోయింది అనుకుంటా అంటే నీకు 3 నెలల ప్రభుత్వంలో 100 రోజులలో నీకు ప్రతి ఒక్కరిని నేను హామీలు మొత్తం ఒకటి నెరవేరుస్తా అని చెప్పిండు. ఏ హామీ నెరవేర్చిండు?
అంటే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో హామీలు నెరవేరుస్తానని ఇప్పటి వరకు ఎలాంటి హామీలు నెరవేర్చలేదంటవా?
ఓ ఏది నెరవేర్చినట్టు
ఉచిత బస్ ప్రయాణం కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ ఇలాంటివి అయితే వస్తున్నాయి కదా.
200 యూనిట్ల కరెంటు ఎమ్మడికి ఎమ్మడే బిల్లు కట్టించుకుంటారు. ఇప్పుడు బిల్లులు కూడా పట్టించుకొస్తాం, ఎందుకంటే మేము ఎస్సీ వాళ్ళం, మాకేం బిల్లే ఉండదు, ఫస్ట్ నుంచి లేదు, ఇప్పుడు కూడా లేదు. బీసీలు బిల్లు కట్టిన వాళ్ళ బిల్లులు కూడా ఉన్నాయి. అయితే మళ్ళీ పోవంగా బస్సు కాడికి పోతే ఆడవాళ్ళ పరిస్థితి చూస్తే అది ఒక రకంగా అందరు తెలిసిపోయిన విషయమే. దాని లేదు. ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు. నువ్వు బస్సు ఫ్రీగా పోతున్నావు అని చెప్పి బస్సు కోసం చూస్తారు. ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు, వాని కుటుంబం నష్టం అయిపోతుంది. ఇప్పుడు నాకు ఒక ఆటో ఉన్నది, నేను అది పట్టుకొనే బతా. ఇవాళ బస్సు పోతాను, బస్సు ఫ్రీగా పోతాను అని ఆటో బంద్ అవుతుంది, నేను ఎట్లా బతకాలి? నువ్వు ప్రభుత్వం ఉన్నప్పుడు బస్సులు ఎక్కువ చేయి, ఉద్యోగాలు ఎక్కువ ఇయ్యి. ఈ ఫ్రీ బస్సు పెట్టుడు ఏ రాష్ట్రంలో లేదు, ఏ దేశంలో లేదు. ఇదే ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సు పెట్టినంత మాత్రంలో దాంట్లో ఒరిగిపోయేదే లేదు, వాళ్ళు వచ్చేది ఏం లేదు. ఆడోళ్ళు ఒకరొక, మగోళ్ళు ఒకరొక. నేను హైదరాబాద్ పోయినా మొన్న, హైదరాబాద్ పెట్టి నేను టికెట్ కొనుక్కొని నేను జేబులో పెట్టుకున్నా, టికెట్ లేనా వచ్చి ఫ్రీగా బస్సులో కూర్చో, ఫ్రీ టికెట్ కాదమ్మా నీకనంటే ఆమె లేదు. నేనేమో అక్కడ హైదరాబాద్ పోయేదాకా నిలబడ్డా. మరి నేనేం చేయను దానికి చెప్పండి?
ఓకే సార్.
నేను టికెట్ కొనుక్కున్నా, ఆమె ఫ్రీగా పోయేదాన్ని బస్సులో కూర్చున్నది. అప్పుడు నేను ఏం చేయాలి? నేను నిలబడాలి, అవే కూర్చోవాలి. అది ఏంది కారణం?
ఓకే.
ఆ రోజులలో ఇట్లుందా సార్? మగోళ్ళు వస్తారంటే ఆడవాళ్ళు మామూలుగా అంటే సరేలే అని రిక్వెస్ట్ చేసేది. రిక్వెస్ట్ లేదు, న్యాయం లేదు, ఏంది అదేనా నువ్వు చేసిన ఫ్రీ టికెట్?
ఈసారి అయితే ఐడి చేసి కార్కి వేద్దాం.
ఈసారి ఖచ్చితంగా కారుకి వేయాలి, పక్కా గెలిపియాలి MP seat.
ఓకే, ఎంపీ సీట్లు.